ప్రభునందు అత్యంత ప్రియమైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. గత దినాల నుండి మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము ఆరు సారీ ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిది ప్రకారము కార్యారంభము కంటే కార్య అంతము మేలైనటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి ఆయా విధాలుగా మనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుండి కొంతమంది చూస్తూ వచ్చినాం. గత దినాలలో మరి మోషే గారి ద్వారా కనాను దేశాన్ని వేగు చూడడానికి పంపినటువంటి పన్నెండు మంది పన్నెండు మందిలో పది మంది చెడ్డ సమాచారం చెప్పినారు. ఇప్పుడు వాళ్ళ గురించి మనకొద్దు. అయితే ఇద్దరు మంచి సమాచారం చెప్పినారు. ఆ మంచి సమాచారం చెప్పినటువంటి వారిలో ఎవరు అనంటే యెహోషువ, కాలేబు అనేటువంటి ఒక సంగతిని మనం ఎరగవలసిన వారంగా ఉంటాం. యెహోషువ, కాలేబులు వీరిద్దరు కూడా మంచి సమాచారాన్ని చెప్పినారు. మంచి సమాచారాన్ని చెప్పినటువంటి వారు అన్నమాట. కాబట్టి గమనించండి, పదమూడు అధ్యాయంలోనే వారు మంచి సమాచారాన్ని వారు చెప్తూ వచ్చినారు. గమనించండి, ఏమని చెప్పినారు అని అంటే ఆరో వచనం పద్నాలుగు ఆరు, సంఖ్యాకాండము పద్నాలుగు ఆరు, పద్నాలుగు ఆరు. అప్పుడు ఆ దేశము సంచరించి చూసిన వారిలో నూను కుమారుడగు యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని ఇశ్రాయేలు సర్వ సమాజంతో మేము సంచరించి చూసిన దేశము మిక్కిలి మంచి దేశం. యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనలను చేర్చి దాన్ని మనకిచ్చును. అది పాలు తేనెలు ప్రవహించు దేశం. యెహోషువ, కాలేబు గారు వీరిరువురు ఈ విషయాన్ని చెప్పినారు. మంచి సమాచారం చెప్పినారు. పూర్ణ హృదయంతో చెప్పినటువంటి వారు ఎవరనంటే యెహోషువ. ఇంతకు ముందు భాగంలో మనం కాలేబుని గురించి మనము చదివినాము, చూసినాము కాలేబు ఎవరు అనేటువంటి విషయం. ఇప్పుడు యెహోషువని గురించి కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేయాలని తలస్తున్నాం. ఎవరు ఈ యెహోషువ అనంటే సంఖ్యాకాండం పదమూడు అధ్యాయము, సంఖ్యాకాండం పదమూడు అధ్యాయము ఎనిమిదో వచనము. ఎఫ్రాయిము గోత్రమునకు నూను కుమారుడైన హోషేయ. ఎవరి హోషేయ అనంటే యెహోషువకు మరొక పేరు ఉన్నది. ఇది మీరు అందరూ కూడా ఎరగండి. యెహోషువకు పదహారో వచనం పదమూడు పదహారు, ఆ దేశమును సంచరించి చూసుటకు మోషే పంపిన మనుషుల పేర్లు ఇవి. మోషే నూను కుమారుడైన హోషేయకు యెహోషువ అను పేరు పెట్టెను. యెహోషువకు మొట్టమొదటి పేరు హోషేయ.
మోషే గారు ఏం పెట్టినారు? యెహోషువ అంటే యెహోవా నా రక్షణ అనేటువంటి యొక్క విధానం. అందుకనే ఇది యేసు ప్రభు వారికి కూడా ఆయనే రక్షకుడు అని. ఎందుకు అంటే యెహోషువ రాగల దినములలో ఆయన గొప్ప నాయకుడిగా ఉండడమే కాకుండా ఉంటాడు. మనకు తెలుసు, నిర్గమకాండ నుంచి బయలుదేరి మొదలుకొని తిరిగి అమాలేకులతో యుద్ధం చేసేటప్పుడు కూడా మోషే చెప్తాడు, నీవు మా కొరకు మనుషులను మన కొరకు మనుషులను ఏర్పాటు చేసుకుని పోయి వాళ్ళ మీద యుద్ధం చేయిపో అంటాడు. అంటే ఎవరంటే యుద్ధం చేసేటువంటి వాడు. ఇక్కడి నుంచి ఆయన యుద్ధశూరుడు ఎవరంటే యెహోషువ. కాబట్టి గమనించండి, ఏ గోత్రానికంటే ఎఫ్రాయిము గోత్రమునకు చెందినటువంటి వ్యక్తి ఎవరు అంటే యెహోషువ. యెహోషువ. ఇప్పుడు యెహోషువ గురించి యెహోషువ గురించి మనం చూస్తూ ఉన్నాం. యెహోషువ కూడా ఏ విధంగా అనుసరించి, యెహోషువ గారికి చాలా పేర్లున్నాయి. మోషే పరిచారకుడని చాలా ఉన్నాయి. దేవుని కొరకు ఎంత నమ్మకమైన వాడని ఆయనే సాక్ష్యం ఇచ్చినాడండి. చివరి సమయాలలో మన ఇళ్ళల్లో అందరి నల్లే వచ్చిన పెట్టుకుంటా ఉంటాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగు పదిహేనులో ఉంటది అన్నట్టు, మీరు ఎవరిని సేవిస్తారో కోరుకోండి, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించదమని చెప్పినట్టు ఒక గొప్ప ధైర్యశాలి లేక విశ్వాస వీరుడు, దేవుని కొరకు నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అని అంటే యెహోషువ. కాబట్టి పిల్లారా, యెహోషువ యొక్క విశ్వాసం చూడండి, విశ్వాసము. కాబట్టి నిశ్చయంగా ఆ దేశాన్ని మనము స్వాధీనపరచుకుంటాం, ఆ దేశాన్ని మనము స్వాధీనపరచుకుంటాము అని చెప్పినటువంటి జనులను జనులలో ఇతను కూడా ఒక ఆయన. ఎనిమిదో వచనం చూడండి, యెహోవా మన యందు ఆనందించిన ఎడలా. చూడండి, ఎవరు ఆనందించాలా? దేవుడు మన యందు ఆనందిస్తే దేవుడు ఆ దేశంలో మనను ప్రవేశపెడతాడు, ఆ దేశంలో మనను ప్రవేశపెడతాడు. కాబట్టి గమనించండి, ఎవరు మన యందు ఆనందిస్తున్నారు, ఏ విధంగా ఉంటున్నాము, యెహోషువ గారి యొక్క విశ్వాసాన్ని మనము చూస్తున్నాము. కాబట్టి గమనించండి, ఆయన మన యందు ఆనందించే దేవుడిగా ఉన్నాడు, ఆనందపడాలని చూస్తూ ఉన్నాడు. అందుకొరకనే ఇందులోనే పద్నాలుగో అధ్యాయంలో పద్నాలుగో అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే వారందరూ కూడా చనిపోతారు. ముప్పై వచనం, యెఫున్నే కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మిమ్మును నివసింపజేయుదునని నేను ప్రమాణము చేసిన దేశమందు మీలో ఎవ్వరును ఇద్దరే ఇద్దరు వ్యక్తులు. మంచి సమాచారం. దాంట్లో యెహోషువ యెహోషువ కూడా గొప్ప నాయకుడు, గొప్ప సేవకుడు. మోషే గారి తర్వాత దేవుడే కోరుకున్నాడు. మోషే యొక్క మోషే చనిపోకముందు దేవుడు యెహోషువాని ఏర్పరచుకున్నాడు. అందుకనే మోషే యెహోషువాని ఏర్పాటు చేసినాడు. మోషే కొంత దేవుని ఆత్మ, దేవుని మహిమను లేక యెహోషువకి ఇచ్చిన వాడిగా ఉన్నాడు. ఈ దినములో సంఘంలో ఉన్నటువంటి నాయకులారా, సేవకులారా, పెద్దలారా, మనం మోషే లాంటి లక్షణం కలిగి ఉంటున్నామా? యెహోషువ లాంటి విషయంలో మనం ఎరుగుదమా? అందుకనే మోషే తర్వాత ఇశ్రాయేలు ప్రజలను నడిపించేవాడు. అంతేకాదు, కనాను దేశంలో ఆరంభము నుండి బయలుదేరి కనాను దేశంలో ప్రవేశపెట్టబడ్డటువంటి వ్యక్తి ఎవరంటే యెహోషువ, కాలేబులు. అంతేకాదు, యెహోషువ గొప్ప బాధ్యత కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. గొప్ప బాధ్యత దేనిని బట్టి అంటే విశ్వాసాన్ని బట్టి. అందుకే నేను మోషేకు తోడుగా ఉన్నట్టు నేను నీకు తోడుగా ఉంటానన్నాడు. మోషేకు తోడుగా. కాబట్టి ఈ సమయంలో గమనించవలసిన విషయం ఏంటంటే, యెహోషువ తాను కనాను దేశంలో ప్రవేశపెట్టడమే కాకుండా ఇశ్రాయేల్ యొక్క బాధ్యతంతా కూడా మోషే తదంతరము యెహోషువకు అప్పగించబడింది. యెహోషువ వారిని కనాను దేశానికి ప్రవేశపెట్టబడ్డటువంటి సందర్భం మనకు ఎన్నో విషయాలు రాయబడ్డాయి. అంతేకాదు, యెహోషువ ఏం చేసి ఏ బాధ్యత అంటే యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయం గమనించండి. మొదటి రెండు వచనాలు. ఇశ్రాయేలు కనాను దే కనాను దేశమున కనా కనాను దేశమున పొందిన స్వాస్థ్యములు ఇవి. యెహోవా ద్వారా మోషే ద్వారా యెహోవా ఆజ్ఞాపించినట్లు యాజకుడైన ఎలియాజరును నూను కుమారుడైన యెహోషువయు ఇశ్రాయేలు గోత్రముల యొక్క పితరుల కుటుంబముల ప్రధానులు చీట్లు వేసి తొమ్మిది గోత్రముల వారికి అర్ధగోత్రం వారికి స్వాస్థ్యమును పంచిపెట్టెను. ఎవరండి? యెహోషువ. పంచిపెడుతున్నటువంటి వ్యక్తి. ఒక న్యాయ పంచిపెట్టేవానికి ఎట్లాంటి గుణం కావాలి? న్యాయవంతమైన గుణం కావాలి. ఈరోజు పంచిపెట్టేటువంటి వాళ్ళు రకరకాలుగా పంచిపెడతారు. కాబట్టి చిన్న మాట మనం జ్ఞాపకం పెట్టుకుందాం. దేవుని బిడ్డలుగా యెహోషువ లాగా దేవుని కొరకు నమ్మకస్తులంగా మనం జీవిస్తాం. నష్టపోవద్దు. దేవుడు మనకి ఏదైతే అప్పగించినాడో అందుకొరకనే నమ్మకమైన వాడిగా బాధ్యత వహించినాడు. తిరిగి వారందరి ముందు ఒక సవాలుగా నిలబడ్డాడు. మొదటి భాగం మనం గమనించవలసింది అంటే దేవుడు చెప్పినట్లు నిశ్చయముగా కాలేబు యెహోషువలు మాత్రమే ఆ దేశంలో ప్రవేశపెట్టబడతారు అన్నాడు. ఎందుకు అంటే వారు మంచి మనసుతోనూ నిండు మనసుతోనూ పూర్ణ విశ్వాసంతో వారు దేవుని మీద నమ్మిక ఉంచినారు. దేవుని ద్వారా ఏ కార్యత చూసినారో, ఏ ఆశ్చర్యకార్యాలు చూసినారో ఆ కార్యాలను వాళ్ళు నమ్మి నమ్మకంగా వారు జీవించిన కారణాన్ని బట్టి వారు కనాను దేశంలో ప్రవేశపెట్టబడ్డారు. కనాను దేశంలో ప్రవేశపెట్టబడమే కాకుండా వారి నమ్మకత్వాన్ని బట్టి దేవుడు ఒక పెద్ద బాధ్యత తన మీద ఉంచినాడు. ఆ బాధ్యత కూడా నమ్మకంగా నిర్వర్తించినాడు. చివరికి తాను ఇచ్చిన సాక్ష్యం. అందుకని ఈ దినాలలో యెహోషువ మనకు మంచి నమ్మకమైనటువంటి సాక్షిగా ఉన్నటువంటి దినం చెప్తున్నాం కదా.
యెహోవా నా రక్షణ అంటే యేసు ప్రభు వారికి గుర్తుగా ఆయనే మనకు విజయశాలి యేసు ప్రభు వారు. ఈరోజు సర్వలోకం యొక్క పాప పరిహారార్థమై మనలందరినీ రక్షించి సైతాను అనేటువంటి యొక్క లోకమైనటువంటి యొక్క సైన్యాన్ని, ఆ కనానీలను, అనాకీలను శరీర సంబంధం జీవితంలో నుంచి, ప్రకృతి సంబంధం యొక్క జీవితంలో నుంచి మనల్ని విడిపించినటువంటి వ్యక్తి ఎవరంటే వ్యక్తి ఎవరంటే యేసు ప్రభు వారు. ఆయన గొప్ప రక్షకుడు. అదే భాగాన్ని బట్టి యుద్ధం చేస్తూ యుద్ధములను జయమొందుతూ తిరిగి ఇశ్రాయేలు ప్రజలకు కనాను దేశాన్ని స్వాస్థ్యంగా పంచిపెట్టినవారు. రేపు నీకునే నాకు కూడా స్వాస్థ్యాన్ని ఇచ్చే దేవుడు ఎవరంటే యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు అది ఆయనకు పోల్చబడి యొక్క పేరుగా ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాంటి సాక్ష్యం కలిగి ఉంటున్నాం మనం? మనము కూడా చిన్న చిన్న సంఘాలలో పరిపాలన చేస్తున్నాం, పెద్ద పెద్ద సంఘాల సేవ చేస్తున్నాం. నీవు నేను యెహోషువలాగా ఉంటున్నామా? చివరి మాట నేను చదువుతాను, గమనించండి. మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. భయంకర దినాల్లో ఉన్నాం. ఇదే ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు. ఈ దినమున ఈ మాటలు ఏంటంటే మనము కూడా ఈ యొక్క తలంపును మనము ఆలోచిస్తాం. మనం కూడా ఈ తీర్మానం కలిగి ఉందాం. భయంకర దినాల్లో ఉన్నాం, విశ్వాసం కోల్పోయే దినాలలో ఉన్నాం, నాయకులు చెడిపోయినటువంటి దినాలు, సంఘాలు చెడిపోయిన దినాలు, పరిపాలించేవారు నష్టపోయిన దిన పాడైపోయిన దినాల్లో ఉన్నాం. నీవు నేను పాడు కాకుండా కాలేబులాగా, యెహోషువలాగా ప్రభు కొరకు నమ్మకంగా మనము జీవించే వారంగా ఉందాం. ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం, వారందరినీ పిలిపించి సర్వ సమాజం ఎదుట ఒక తీర్మానం చేసినటువంటి వ్యక్తిగా మనకు కనబడతా ఉన్నాడు. గమనించండి, పదిహేనవ వచనం, పదిహేను లేక పద్నాలుగు పదిహేను. కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించున్నారే వారి దేవతలను సేవించెదరో, నేడు మీరు కోరుకోండి. మీరు ఎవరిని సేవించినను, ఎవరిని సేవింప కోరుకొనను, నేను నా ఇంటి వారు యెహోవానే. ఎంత మంచి సాక్ష్యం కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరంభం నుండి మోషే ద్వారా అంతకుముందు ఐగుప్తులో ఏం చేసినాడో ఇవన్నీ ఎరిగి స్థిర బుద్ధి కలిగినటువంటి వాడై నమ్మకముగా ఉన్నటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ఇంకొక మాట కూడా నాకు గుర్తుకొస్తా ఉంది. యెహోషువ గారి గురించి చూసినటువంటి సందర్భంలో గమనించండి. యెహోషువ గారి గురించి ఒక సందర్భంలో ఒక విషయం నాకు జ్ఞాపకం వస్తా ఉంది, గమనించండి. ఎందుకంటే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో పదకొండో అధ్యాయంలో చక్కని సందర్భాలను గురించినటువంటి మాటలు మనకు రాయబడినటువంటి యొక్క విషయం. కాబట్టి గమనించి ఇక్కడ కూడా ఆ వ్యక్తి పేరు మరి తెలియజేసినట్టుగా మనకు కనబడుతూ ఉండవచ్చును, కనబడుతుంది కూడా. ఎందుకంటే విశ్వాసమును బట్టి రాహాబు వేశ్య వేగుల వారిని చేర్చుకున్నది. ఆ సారీ, ఇక్కడ యెఫ్తా తర్వాత దావీదు వీళ్ళందరి గురించి రాయబడి ఉంది. ఆ సరే, ఏదేమైనా యెహోషువ చివరి వరకు కూడా నమ్మకంగా ఉన్నాడు. వారందరి మధ్యలో ఒక విశ్వాస వీరుడుగా ఉంటూ వచ్చినాడు. ఒక మంచి తీర్మానం కలిగి వారందరి ముందు సాక్ష్యం కలిగినాడు, తాను తన కుటుంబం. ఈ చివరి దినం మనం కూడా గమనించవలసిన విషయం ఏమిటంటే గమనించవలసిన విషయం ఏంటంటే యెహోషువ లాగా ప్రభుని విశ్వాసం, ప్రభునందు విశ్వాసం ఉంచి మనకెవరైతే అప్పగించబడిందో ఆ మంద లేక పరిచర్య నమ్మకంగా మనము మరి చేయవలసిన వారంగా ఉంటున్నాం. నమ్మకంగా మనము చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అందుకనే ఇరవై పదకొండు ఇరవై తొమ్మిదిలో చిన్న మాట వేరే తీరుగా కనబడుతుంది. వేరే విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణం చేయబడిన తర్వాత యెరికో గోడలు కూడినాయంట. దీంట్లో కూడా ఎవరున్నారంటే యెహోషువ ఉంటాడు, యెహోషువ ఉన్నాడు, యెహోషువ ఉన్నాడు. అందుకనే గమనించి దేవుని బిడ్డలుగా నీవు నేను ఆ విధంగా ప్రభు కొరకు ఈ చివరి దినాలలో యెహోషువ లాగా మనము జీవిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, నీ పాదాల కొందనాలు. ఈ భాగాన్ని చదువుకున్నాం. ఆ విధంగా మనం నిలబెట్టి బలపరిచి సహాయపడమని కోరుతూ వందనం చెల్లిస్తే యేసు ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ తండ్రి, మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రభు నామమున మీకు వందనాలు. ప్రార్థన చేయండి మా కొరకు, మా పరిచర్య కొరకు.